ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు బాదుషా చేద్దాం అనుకున్నాము. నేను చేసే విధానంగా చేస్తాను. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. నన్ను ప్రోత్సహించండి. మరి దయచేసి చూడండి, గంట వేయొద్దండి. మరి వీడియో కావాల్సిన సరుకులు అవి చూపించండి రండి. మైదా అండి ఇది పావు కేజీ మీద ఎక్కువేనండి. ఇది అర కేజీకి తక్కువ, పావు కేజీకి ఎక్కువ అండి. ఇదిగోండి సాల్ట్ అండి ఇది. ఇదిగోండి వంట సోడా అండి. ఇది బేకింగ్ పౌడర్ అండి. పెరుగండి. ఇదిగోండి నెయ్యి అండి. ఇదేమో నూనె అండి. ఎన్ని మటుకు కావాలండి. కుంకుమ పువ్వు కూడా కావాలండి. కుంకుమ పువ్వు కూడా కొంచెం పాకంలో వేయాలండి. యాలక్కాయలు పౌడర్ చేసి వేయాలండి, పాకంలో వేయాలండి. కలిపే దాంట్లో వేసుకుంటున్నానండి. నా మైదా, ఇదిగోండి మైదా అండి, మైదా అండి ఇది. నెయ్యి వేస్తున్నానండి. నెయ్యి వేసుకోవాలండి ఒక స్పూన్నర. అదే ఈ మాత్రం నెయ్యి కాసుకుని పిండిలో పోసుకోవాలండి. కొంచెం పిండి వేరే దాంట్లో ఇలా తీసుకునండి. అలా తీసుకుని ఇలా సర్దుకుని సాల్ట్ వేస్తే అండి టేస్ట్గా ఉంటుందండి స్వీట్లు, అందుకని కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. వేసుకుని నెయ్యి ఇందులో వేస్తున్నానండి. అదిగోండి నెయ్యి. దీని మీదేమో కొంచెం ఇలాగ జల్లేయటమేనండి. పైన చెయ్యి కాలిపోద్ది కదండి, అందుకని అది ఇలా కలుపుకుంటానండి. తీసే నెయ్యను ఉప్పు వేసి కలిపానండి. ఇదిగోండి అదిగోండి అలాగా కట్టుకట్టేలాగా శుభ్రంగా మొత్తం అంతా కలిపేసానండి. అండి ఇది ఒక అర చెంచా అండి. ఇదేమో బేకింగ్ పౌడర్ అండి, బేకింగ్ సోడా, బేకింగ్ పౌడరు. ఇదిగోండి ఇది ఒక అర చెంచా అండి. వేసిన తర్వాత పెరుగు వేయాలండి. ఇదిగోండి ఒకప్పుడు పెరుగు వేయాలండి.
చపాతీ ముద్దలాగా స్మూత్గాను కలుపుకోవాలండి. తీసి ఇదిగోండి, చపాతీ పిండిలా చేసుకుని పదిహేను నిమిషాలు నానబెట్టి ఇలా సమానంగా ఉండలు చేసుకున్నాను. ఇవి చేసే విధానం చూపిస్తాను, అందాక నానతా ఉంటాయి. ఇదిగోండి పంచదార, ఇదిగోండి దీంట్లో తీసుకున్నాను కదండి పిండి. ఇదిగో ఎలుతుగా పంచదార పోతున్నానండి పాకానికి. ఇదిగోండి ఇంకా దీంట్లో నీళ్ళు పోతున్నానండి. పాకంలాగా పట్టుకోవాలండి ఇలా పాకం. ఇదిగోండి పాకం యాలక్కాయల పొడి వేసానండి. ఇలా రౌండ్ తిప్పుకుని అలా అలాగా అలా అనుకోవాలండి, అలా అనుకోవాలి. ఆ టేప్ని ఈ టేప్ని కూడా రావాలండి. ఇంకోటి చూపించాను చూడండి. అలా అనుకుని ఇదిగోండి అలా అలా అనాలి, ఇది అలా అనాలి, అలాగా అలా అని ఇది ఇలా అవి వెనకాల కూడా అనాలి. ఇలా అండి అన్నీ చేసేసుకున్నాక ఇదిగోండి ఇదిగోండి పట్టుకోవాలండి. అగా అలాగా జిగురు వేస్తున్నానండి పాకంలోనే. కొద్దిగానే యాలక్కాయ పొడి వేసాను, మిక్సీ పట్టేసి వేసానండి యాలక్కాయ. కొంచెం కాగిన తర్వాత వేసేసి పొయ్యి కట్టేయాలండి. ఇదిగోండి పొయ్యి కట్టేయాలండి. వేసి చాలు. తేలినాయి కదండి, అలాగే తేలాలండి. తేలిన తర్వాత ఇదిగోండి పొయ్యి వెలిగించుకుంటామేనండి. వెలిగించుకుని సిమ్లో పెట్టాలండి, చూపించి కింద సిమ్లో పెట్టాలండి. అలాగా అవి అలాగా నిమ్మలంగా వేయించాలండి, లేకపోతే లోపల ఏగవండి. అందుకే నేను పొయ్యి కట్టేసాను. కలర్ వచ్చిన దాకా వేయించుకోవాలండి. వేయించుకుని ఇలా ఒక్కోటి ఒక్కోటిని ఇది పాకం పక్కన పెట్టుకున్నాం కదండి, అందులో వేసేసుకోవాలండి.
కట్టేయాలండి. మళ్ళీ వా వాయి వేసేటప్పుడు కట్టేయాలండి. ఆపేసాం కదండి. ఇది నూనె వేడిగానే ఉందండి. ఇదిగోండి మళ్ళీ ఇంకోసారి ఇలా అనుకుంటే వేసేసుకుంటా అండి. ఇదిగోండి ఇంకోసారి ఇలా అనుకుని వేసేయాలండి. ఇదిగోండి కట్టి ఇలాగా పాకంలోనే ఇలా ఉంచేయాలండి. ఇలా అటు ఇటు తిరగేసుకొని పాకం పట్టేసుకు తీగ పాకం రాకుండానే ముందేనండి తీసేయాలండి. పా పాకం తీగ పాకం అన్న ఎదర అండి. ఇదిగోండి ఇదిగోండి పాకంలో వేసాం కదండి. ఇలా నిమ్మలంగా దేవుకునండి ఒకటి ఒకటి ఇందులో పెట్టుకోవడం. ఇంకా అన్నీ అలా దేవుకోవడమేనండి పంచదార పాకంలో. అదిగోండి అవి ఏగుతున్నాయండి మీడియం సైజులో. ఇలా తయారైనాయండి. ఇదిగోండి మీరు మీరు చేసుకుని మీరు చేసుకుని
ఎండగా పెద్ద పూర్వం అందరూ వచ్చారండి.
ఇలా చేసుకుని మీరు ఒక లైక్ చేసి ఒక కామెంట్ పెట్టండి.
పూర్వం ఏదో ఎక్కడ డబ్బులు వస్తుందండి. అందరూ మొత్తం అందరూ ఎండ వచ్చారు.
ఒక లైక్ చేసి ఒక కామెంట్ పెట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఎండ ఎండ బాగా. అందరూ ఇలాగ పళ్ళెట్టుకుని తప్ప భోజనం భోజనం చేసి ఏదో కొద్దిగా తిన్నామనుకుని తిన్నారండి.
దయచేసి చూడండి, గంటేయకండి. ప్రేక్షకులకు నమస్కారం. ఓకేనండి.
ఎప్పుడు తినకుండా కూడా.
ఇదిగోండి ఇలా చేసుకోండి.